అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన స్థానిక సంస్థల ఉప ఎన్నికలైన పులివెందుల మరియు ఒంటిమిట్ట గురించి మాట్లాడడం చాలా దుర్మార్గంగా ఉంది. ఆయన మాటలు చూస్తుంటే ఆయన హయాంలో ఏ తప్పు చేయలేదు, స్థానిక సంస్థలన్నీ బాగా చేశాం, వేరే వాళ్ళు నాశనం చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. అది చాలా అపహాస్యమైన విషయం, దుర్మార్గమైన విషయం. మీ ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థల ఎలక్షన్ ఎలా జరిగిన మీకు గుర్తుందో గుర్తుంది, కానీ మాకు మరి బాగా గుర్తుంది. ప్రతిపక్షాలు వాళ్ళు ఎవరు మర్చిపోలేరు. దాదాపు ఆంధ్ర రాష్ట్ర స్థాపి దాదాపు 60 ఏళ్ళు 70 ఏళ్ళు అయినా కూడా ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా అలాంటి ఎన్నికలు జరిగిన పాపాన్ని పోలేదు. మన మాచర్ల కానీ, పీలేరు అసెంబ్లీ కానీ, శ్రీకాళహస్తి కానీ, పులివెందుల కానీ, 4 అసెంబ్లీలో ఎక్కడ కూడా ఒక్క అభ్యర్థి కూడా నామినేషన్ వేయాలి స్థానిక సంస్థల ఎన్నికలకి, మున్సిపాలిటీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీ కానీ, సర్పంచ్లు కానీ. దీనికి కారణం ఎవరు? మీరు కాదా? మీ ఎమ్మెల్యేలు కాదా? దాంతోపాటు ముఖ్యంగా మన మాచర్ల చెప్పాలనుకుంటే, మన మాచర్ల మేము మాచర్ల మున్సిపాలిటీ నామినేషన్ వేయాలనుకున్నప్పుడు దాదాపు కొన్ని వందల మంది కార్యకర్తలు, వైసీపీ నాయకులు మా కార్యాలయం ముందు నుంచి మనం బెదిరించిన విషయం మాకు గుర్తుండే ఉంటుంది, గుర్తుంది. దాంతోపాటు మున్సిపల్ కార్యాలయం కొన్ని వేల మంది వైసీపీ నాయకులు అక్కడ ప్రతిపక్ష నాయకులు ఎవరిని కూడా నామినేషన్ వేయకుండా దౌర్జన్యం చేసిన విషయం కూడా మాకు గుర్తుంది. దాంతోపాటు మా కార్యకర్త తుమ్ము శ్రీనివాసరావు కార్యకర్త దుర్గి ఎంపీటీసీకి, దుర్గి జెడ్పీటీసీకి నామినేషన్ వేస్తే ఆ నామినేషన్ విత్డ్రా చేయడం కోసం ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు, దొంగతనం కేసు పెట్టించి ఆయన విత్డ్రా చేసిన విషయం మాకు మర్చిపోలేదు. అదేవిధంగా తెనాలిలో ఒక అభ్యర్థి, ప్రతిపక్ష అభ్యర్థి నామినేషన్ వేస్తే వారు విత్డ్రా చేయడం కోసం వారి ఇంటి పైన మేడ మీద మందు బాటిల్ పెట్టి గంజాయి పొట్లాలు వేసి ఆయన విత్డ్రా చేయడం చేసిన విషయాన్ని మీ ప్రతి నిమిషం గుర్తుంది. ఆనాడు పత్రికలో ప్రముఖ వచ్చిన విషయం మేము మర్చిపోలేదు. కాబట్టి మీ హయాంలో ఇది తప్పుడు పనులు చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో వేరే ప్రభుత్వాలను బాగా చేయాలా అని చెప్పడం ఎంతవరకు న్యాయం? దాంతోపాటు మీరు ఓటు చోరీ గురించి మాట్లాడే రాహుల్ గాంధీ గురించి, మీకు నిజంగా ఓటు చోరీ మీద అనుమానం ఉన్నప్పుడు ఇండియా అలయన్స్ వాళ్ళు ఢిల్లీలో కానీ, పాట్నాలో కానీ, బెంగళూరు కానీ జరుగుతున్న ఆందోళన ఎందుకు పాల్గొన్నారు ఆందోళనలో? మీరు బీజేపీకి తొత్తు మాత్రమే. దాంట్లో భాగంగానే బీజేపీతో కుమ్మక్కోవడానికి ఏమైనా అవకాశం ఉంటే కుమ్మక్కోవడానికి ఒక దాంట్లో ఒక భాగంగానే మీరు రాహుల్ గాంధీ అభాండం వేశారు. కాబట్టి ఈరోజు విజయవాడ జరుగుతున్న ఆందోళన ఓటు చోరీపై మీకు నిజంగా మీ విశ్వాసం ఉంటే ఆ ఆందోళన మీరు పాల్గొనవచ్చు.
గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో ఉన్న వైసీపీ టీడీపీ పాలనపై ప్రజలు విసుగెత్తి ఉన్నారు. ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలనపై మొగ్గు చూపుతున్నారు. 2014 2004 మధ్యలో పరిపాలనపై గుర్తు తెచ్చుకున్నారు. కాబట్టి రాబోయే కాలంలో 2029 ఎన్నికల్లో రాష్ట్రంలో కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం.